Akashvani గుంటూరు జిల్లా సమాచార లేఖ ఇప్పుడు వింటున్నారు. రచన ఎం ర‌విశంక‌ర్. గుంటూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని గడిచిన నవంబర్ 23న నిర్వహించారు. పలువురు శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు పాల్గొన్న ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అనేక ప్రజాపయోగ కార్యక్రమాలపై అధికారులతో చర్చించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పత్తి రైతులకు రుణాలు, ఈ క్రాప్ రిజిస్టేషన్ వంటి పలు అంశాలపై సమావేశంలో విస్తృతంగా చర్చించామని, ప్రతి శని ఆదివారాలలో జిల్లా పరిషత్ పాఠశాలలను సందర్శిస్తామని తెలిపారు. సబ్సిడీ ఎరువులు, విత్తనాలు అర్హులకు అందటం ఎంత ముఖ్యమో అనర్హులకు అందకపోవటం అంతే ముఖ్యమన్న మంత్రి ఈ దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే గుంటూరు వైద్య కళాశాల ఆడిటోరియంలో ఐఎంఏ ఆంధ్రప్రదేశ్ 66వ వార్షిక రాష్ట్రీయ సమావేశంలో విశిష్ట అతిథిగా హాజరైన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజారోగ్య రంగంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయని, ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాలు ఎంతో చారిత్రాత్మకమైనవని గుర్తు చేశారు. కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వం దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాయని, ఆరోగ్య రంగంలో నూతన విప్లవాలను తెస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గల 26 జిల్లాలలోని ఉచిత డీఎస్సీ శిక్షణా కేంద్రాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత గుంటూరు కలెక్టర్ కార్యాలయం నుండి ప్రారంభించారు. గడిచిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం బలహీన వర్గాల కోసం డీఎస్సీ ఉచిత శిక్షణా కేంద్రాలను ప్రారంభించామన్న మంత్రి, త్వరలోనే సివిల్ సర్వీసెస్కు కూడా ప్రభుత్వ ఉచిత శిక్షణా కేంద్రాలు ప్రారంభించనున్నామని, తాజా రాష్ట్ర బడ్జెట్లో 39,007 కోట్ల రూపాయలను బలహీన వర్గాల కోసం కేటాయించామని తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ విభాగాల మధ్య, ఇతర సంస్థల మధ్య సహకారపూరిత వాతావరణం నెలకొల్పటానికి రైల్వే శాఖ 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న డీఆర్ఎం కప్ 2024 క్రీడా పోటీలను ఈ సంవత్సరం కూడా నవంబర్ 21 నుండి నిర్వహించారు. Guntur railway divisional manager M Ramakrishna, జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి క్రీడాకారులతో క్రీడా ప్రతిజ్ఞ చేయించి పోటీలను ప్రారంభించారు. అతిథులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన జీవితానికి క్రీడలు దోహదం చేస్తాయని, ముఖ్యంగా ఉద్యోగస్తులు క్రీడల్లో భాగం పంచుకోవడం ద్వారా వారి మానసిక ఒత్తిడిని జయించవచ్చని అన్నారు. ఈ క్రీడా టోర్నమెంట్ ద్వారా రైల్వేలోని పలు శాఖలతో పాటు ఇతర ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయం పెరుగుతుందని వారు వివరించారు. ఉద్యోగ, వ్యాపార, ఇతర అవసరాల నిమిత్తం రాత్రిపూట తిరిగే మహిళలను సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేర్చడానికి ప్రత్యేక పోలీస్ ఫోర్సును మహిళా నీకోసం పేరుతో గుంటూరు జిల్లా పోలీసులు గడిచిన నవంబర్ 25న ప్రారంభించారు. మహిళలకు రాత్రిపూట రవాణా సేవలందించడంతో పాటు వారానికోసారి ఈ ప్రత్యేక దళ పోలీసులు కార్యాలయాలు, విద్యాసంస్థలకు వెళ్లి అక్కడి మహిళలతో ముఖాముఖిలో పాల్గొని వారి సమస్యలను పరిష్కరిస్తారని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. మహిళలకు సమస్య ఎదురైనప్పుడు వెంటనే పోలీసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 9746414641 నంబర్కు ఫోన్ చేయాలని, ఈ నంబర్ను అందరికీ పంపించాలని ఎస్పీ కోరారు.
భారత రాజ్యాంగ దినోత్సవాన్ని గత నవంబర్ 26న కేంద్ర ప్రభుత్వ యువజన వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలోని నెహ్రూ యువకేంద్ర ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నగరంలోని లాడ్జ్ సెంటర్ నుండి ఎన్టీఆర్ స్టేడియం వరకు విద్యార్థులు, యువతతో మన రాజ్యాంగంపై అవగాహన పెంచేలా భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర సంచాలకులు అంశుమన్ ప్రసాద్ దాస్ మాట్లాడుతూ, యువత ఈరోజు నిజానికి దూరంగా ఉంటున్నారని, ఇటువంటి కార్యక్రమాలు మన రాజ్యాంగం, వ్యవస్థలు, విలువలపై వారికి అవగాహన పెంచుతాయని అన్నారు. తద్వారా వారు ఒక మంచి పౌరులుగా మారేందుకు అవకాశం కల్పిస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. గుంటూరు కార్పొరేషన్ నిర్వహిస్తున్న జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ ఈ డిసెంబర్లో సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ప్రతి జిల్లాలోనూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు ఉండాలన్న ముఖ్యమంత్రి ఆలోచన మేరకు త్వరలోనే కడప, రాజమండ్రి, నెల్లూరుల వద్ద మరో 3 ప్లాంట్లు ప్రారంభిస్తామని తెలిపారు. ఆకాశవాణి గుంటూరు జిల్లా సమాచార లేఖ ఇప్పటివరకు మీరు విన్నారు. రచన ఎం ర‌విశంక‌ర్.